హలో అండి, నమస్తే. Welcome back our channel Sunny Telugu Ammayi vlogs. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తున్నారా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేనే వీడియో పెట్టినా నోటిఫికేషన్ వస్తుందండి. మెత్తళ్ళు అంటారండి, ఎండు మెత్తళ్ళు. వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. కొంచెం గోరువెచ్చని వాటర్లో యాడ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. అలాగే ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా పీసెస్ని కట్ చేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కళ్ళుప్పు యాడ్ చేసుకొని వంకాయలు కూడా కట్ చేసి పక్కన పెట్టుకోవాలండి. వీడియో క్లిప్లో చూపించినట్లుగా అట్లా ట్రై చేయండి. తర్వాత ఒక మట్టి పాత్రను పెట్టుకొని త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని, ఆయిల్ ఎక్కువగా పట్టదండి, ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత మెత్తళ్ళని నానబెట్టుకున్నాం కదండి, ఎండు మెత్తళ్ళు, వాటిని శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. చక్కగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. మొత్తం కలిపి కలిపి వండొచ్చండి, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్కలాగా ఇష్టం కాబట్టి మాకు ఇలా ఇష్టము. వాటిని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకొని అదే మట్టి పాత్రలో ఆనియన్, పచ్చిమిర్చి, టమాటా పీసెస్, కరివేపాకు, కొత్తిమీర యాడ్ చేసుకొని కొంచెం పసుపు యాడ్ చేసుకొని సాల్ట్ని కూడా యాడ్ చేసుకొని, సాల్ట్ అయినా కళ్ళుప్పు అయినా యాడ్ చేసుకోండి. చక్కగా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత ముందుగానే కట్ చేసుకున్న టమాటా పీసెస్ని అలాగే బ్రింజాలు వంకాయను కూడా యాడ్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చక్కగా దగ్గర పడిన తర్వాత కొంచెం టేస్ట్ తగ్గట్టుగా కారాన్ని యాడ్ చేసుకొని వాటర్ యాడ్ చేసుకోవాలండి. వీడియో క్లిప్లో చూపించినట్లుగా కళ్ళుప్పు యాడ్ చేసుకోండి. తర్వాత కొంచెం కారాన్ని యాడ్ చేసుకోండి. చక్కగా ఫైవ్ మినిట్స్ తర్వాత మగ్గిపోతాయండి. చక్కగా దగ్గర పడిన తర్వాత కొంచెం వాటర్ యాడ్ చేసుకొని దగ్గర పడేదాకా ఉడికించుకోవాలండి. కొంచెం చింతపండు రసాన్ని కూడా యాడ్ చేసుకోండి. బాగా దగ్గర పడిన తర్వాత ముందుగానే ఫ్రై చేసుకున్న నెత్తళ్ళు ఉన్నాయి కదండి, మెత్తళ్ళు, వాటిని యాడ్ చేసుకుంటే ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుంది. నెత్తళ్ళు వంకాయ టమాటా కర్రీ అండి. ఒకసారి ఇలా ట్రై చేయండి. ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంత వాల్యుబుల్ అంటే ఒక లైక్ మాత్రం కంపల్సరీ ఇవ్వండి, మర్చిపోమాకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. See next video. Bye.